హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా డేట్ చూస్తున్నట్టయితే ఈరోజు 19వ తేదీ ఫిబ్రవరి 2025 అండి. మరి ఈరోజు ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లోని చీనీ ధరలు అంటే బత్తాయి ధరల యొక్క వివరాలు అయితే తెలుసుకుందామండి. మరి నిన్నటితో పోలిస్తే ఈరోజైతే కొద్దిగా ధర కూడా పెరిగింది. రైతులకు కూడా కొద్దిగా సంతోషకరమైన విషయం అండి. శివరాత్రి పండుగ తర్వాత కూడా ఇంకా పెరిగే అవకాశం ఉందని బయర్స్ మరియు మార్కెట్ యజమానులు చెప్పడం జరిగింది. మరి ముందుగా ఈరోజు రేట్ కనుక చూసినట్టయితే నిన్నటితో పోలిస్తే 1000 రూపాయలు పైగా రేట్ పెరిగిందండి. మరి మార్కెట్కి ఈరోజు 87 టన్నుల ప్లస్ అయితే చీనికాయలు కూడా రావడం జరిగింది. మరి ఈరోజు రేట్ 16,000తో మొదలై 23,000 ప్లస్ అయితే టాప్ ధరలో నిలిచిందండి. నిన్నటితో పోలిస్తే ఒక 1000 నుంచి 1400 రూపాయలు అయితే పెరిగిందని తెలియజేయడం జరిగింది ఈ వీడియో ద్వారా. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన వీడియోకు లైక్ చేయగలరు. ఇలాంటి మరెన్నో అప్డేట్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి తోటల్లో అయితే మార్కెట్ కంటే కొద్దిగా ఎక్కువ ధరలు అయితే ఖచ్చితంగా జరుగుతున్నాయండి. ఎందుకంటే మార్కెట్కి చాలా క్వాలిటీ కాయలు అయితే రావడం లేదని చెప్పడం జరుగుతుంది. తోటల్లోనే ఎక్కువగా క్వాలిటీ కాయలు వెళ్తున్నాయి.